హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chandni hybrid pilla. ఎలా ఉన్నారు? Happy Sunday. ఈరోజు స్పెషల్ సెట్ ఫ్రెండ్స్. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ కలాకండ స్వీట్ తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని అది బాగా హీట్ అయినంత వరకు ఉంచి, అది బాగా హీట్ అయ్యాక ఓన్లీ పంచదార పాలు ఉంటే చాలు ఫ్రెండ్స్. సింపుల్ అండ్ టేస్టీ కలాకండ మనకు నచ్చిన స్టైల్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ స్వీట్ ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అర లీటర్ పాలు. ప్యాన్ బాగా హీట్ అయింది, కొంచెం సిమ్లో పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు పాలు మొత్తం ఇందులోకి వేసేసుకోవచ్చు. పాలు మొత్తం వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం స్టవ్ హైలో పెట్టి బాగా మరిగేటట్లు చూసుకోవాలి ఫ్రెండ్స్. పాలు పొంగాయి ఫ్రెండ్స్. ఇలా సైడ్ ఇలా సైడ్స్ వచ్చే మిగడంతా తీసుకొని సెంటర్లోకి యాడ్ చేయాలి ఫ్రెండ్స్. పాలు బాగా మరుగుతున్నాయి. ఈ హాఫ్ లీటర్ కూడా పావు లీటర్ పాలు అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రండి కమెంట్ బాక్స్లో మాట్లాడుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ స్వీట్ మీరు తయారు చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో రిప్లై పెట్టండి ఫ్రెండ్స్. నేను పెట్టిన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Sub share and subscribe and like చేయండి ఫ్రెండ్స్. నేను మీ Chandni hybrid pilla. ఇంకేంటి ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర ఈరోజు వెదర్ చాలా బాగుంది ఫ్రెండ్స్.
మీకు ఎటువంటి ఐటమ్స్, ఎటువంటి స్వీట్స్ చేయాలనేది మీరు కమెంట్ బాక్స్లో పెడితే నేను చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. స్వీట్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు ఫ్రెండ్స్. చాలామందికి చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. మన చేతులతో మనం తయారు చేసి తింటే ఆ హ్యాపీనెస్ వేరు కాదు ఫ్రెండ్స్. మా వాషింగ్ మిషన్ కూడా బజర్ ఇచ్చేస్తుంది, అది కూడా అవునని మనకు డైరెక్ట్గా చెప్పేస్తుంది ఫ్రెండ్స్. బయట కొంటే హైజీనిక్గా ఉంటాయి ఫ్రెండ్స్. అలా ఎలా తయారు చేస్తారు, ఏటేటి వేస్తారు అనేది మనకు తెలియదు. వాళ్ళు ఎంత రేట్ చెప్పినా మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. అదే మన చేతులతో తయారు చేసి మన ఇంట్లో వాళ్ళకి తినిపిస్తే మనకి హ్యాపీగా ఉంటుంది, వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. అందరి మీ చక్కగా ఈవినింగ్ టైం అలా కూర్చొని తినొచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వస్తే ఇవ్వచ్చు. ఇంకేంటి friends, Sunday what special friends? ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ చేశాను ఫ్రెండ్స్. ఇది ఇందులో ఎలా పెట్టేసుకున్నా ఏటి అవ్వదు ఫ్రెండ్స్. ఈరోజు నా చికెన్ కర్రీ చూడండి ఫ్రెండ్స్. నా చికెన్ కర్రీ మధ్యాహ్నం వండాను. ఇది ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్. మీరే వండారు ఫ్రెండ్స్? మీ ఇంట్లో ఏంటి ఈరోజు స్పెషల్స్? ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో వండుతారు ఫ్రెండ్స్. నేను వండే స్టైల్ అయితే నాకు నచ్చుతుంది, మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటే కనుక నాకు కమెంట్ బాక్స్లో మెసేజ్ పెడితే ఒకసారి వండి వీడియో తీస్తాను ఫ్రెండ్స్. వీడియో షేర్ చేస్తాను మీకు ఈసారి. నెక్స్ట్ టైం మీకు చూస్తుండగానే వండుతాను ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా బాగా మరిగి హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ వచ్చేటట్లు అలా సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక స్పూన్ లెమన్ తీసుకొని, ఒక స్పూన్ లెమన్ వాటర్ తీసుకొని అందులో ఇంకొక స్పూన్ వాటర్ మిక్స్ చేద్దాం. ఇంకోండి ఫ్రెండ్స్, వన్ స్పూన్ లెమన్ వాటర్లో ఇంకొక వన్ స్పూన్ వాటర్ మిక్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకొని ఈ రెండు ఇలా ఇచ్చి ఇలా బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం అలా వేస్తూ కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. అలా అయితే బాగా నూక నూక టైప్లో చిన్న చిన్న పూస పూసలా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఇంట్లో ఏ ఉన్నా లేకపోయినా కలాకండ స్వీట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు చాలా చాలా ఫేవరెట్ ఫ్రెండ్స్. చక్కగా తయారు చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు.
ఇంకొంచెం అలా కలుపుతూ ఉంటుంటే, అలా మిక్స్ చేస్తుంటే లెమన్ వాటర్ వేసి కొంచెం కొంచెం అలా పాలు ఇరుగుతాయి ఫ్రెండ్స్. ఇంకొంచెం మొత్తం వేసేసాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్ ఫైవ్ ఒక టెన్ మినిట్స్ టైం కేటాయిస్తే మనకి ఇష్టమైన స్వీట్ మన చేతులతో మనం తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మరిన్ని వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్. ఇంకా ఎన్నెన్నో వీడియోస్ పెడతాను. చక్కగా పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉండాలి. నేను మీ Chandni hybrid pilla. నన్ను మీలో ఒక దానిలా గుర్తించి నా వీడియోస్ చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. మీరు పెట్టే గుడ్ కమెంట్స్ వల్ల నాకు మంచి మోటివేషన్ అనేది ఇది అవుతుంది ఫ్రెండ్స్. మీరు పెట్టే బ్యాడ్ కామెంట్స్ వల్ల చూసిన వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు ఫ్రెండ్స్. దయచేసి నేను చెప్పింది మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పాలు ఇరిగిపోయి పోసి పోసలా వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా పోసి పోసలా రావాలి ఫ్రెండ్స్. ఇదంతా కొంచెం దగ్గరికి అయ్యేలా మిక్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వాటర్ అంతా దగ్గరికి ఇంకితే అప్పుడు నెక్స్ట్ వేసే ఇంగ్రీడియంట్ ఏంటో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా వాటర్ దగ్గరికి ఇంకే టైంలో one pinch one pinch salt వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం చేసే ఏ స్వీట్లో అన్నా చిన్న సాల్ట్ వేస్తే ఆ స్వీట్కున్న టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఐడియా లేక ఐడియా అనేది లేకపోతే. ఇది ఇంకా బాగా దగ్గరికి ఇంకేలా అలా మిక్స్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలా మిక్స్ చేస్తున్నాను. ఎక్కడ సైడ్స్ మాడకన్నా చూడాలి ఫ్రెండ్స్. మాడితే చిన్నది చే చిన్నది మాడిన టేస్ట్ అనేది మొత్తం అయిపోతుంది ఫ్రెండ్స్. అలా టేస్ట్ అనేది మారకన్నా మనకి మనం ఊహించే టేస్ట్లో రావాలని అలాగా మిక్స్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. మిక్స్ చేస్తున్నాను. ఇంకేంటి friends, me friends and family members ఎలా ఉన్నారు అడిగానని చెప్పండి. ఇంక ఈరోజు మీరు చూసే ప్రతి వీడియోలో మా పాప అనేది ఏడుస్తుంది ఫ్రెండ్స్. మా పాప ఈరోజు పడుకుంది కాబట్టి మీకు మా పాప వాయిస్ అనేది వినిపించలేదు ఫ్రెండ్స్. ఇంకోండి ఇలా వస్తుంది, కనిపిస్తుంది ఇది ఇలా ఇదిగో. ఇంకొక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్లో మన ఫేవరెట్ స్వీట్ అనేది మన చేతుల్లోకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నాకు చాలా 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 హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీకు ఒక చిన్న చిలిపి చేష్టం చెప్పాలా ఫ్రెండ్స్? నేను చాలా చాలా చిలిపి చేష్టలు చేసేదాన్ని పాలు వరకు వస్తే. మా మమ్మీ ఎప్పుడన్నా పాలు మరగబెట్టమ్మా, టీ పెట్టమ్మా అంటే గిన్నె తడిపేసి తడిగి తడిగిన్నెలో పెట్టేదాన్ని ఫ్రెండ్స్ పాలు. అయ్యో పాలు ఇరిగిపోయాయని మా మమ్మీ డిసప్పాయింట్ అయ్యే టైంకి, అమ్మా నువ్వేం కంగారు పడకు, నేనున్నాను కదా కలాకండా చేసేసుకుంటాను అనేసి చక్కగా కలాకండా చేసుకొని తింటే మా మమ్మీ అలా తినకూడదమ్మా, అలా తినకూడదు, అలా తింటే ఇబ్బంది పడవలసి వస్తుంది అంటే, ఏం లేదమ్మా నాకు చాలా ఇష్టం, నీకు తెలుసు కదా నాకు నచ్చుతుందని. మా మమ్మీ ఇంటి దగ్గర ఉన్నా నేను ఎప్పుడు ఇదే ప్రిపేర్ చేయించుకునేదాన్ని ఫ్రెండ్స్. మీరు అలాంటి చిలిపి పనులు ఎప్పుడైనా చేశారా? రండి కమెంట్ బాక్స్లో మాట్లాడుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, మనకి ఇష్టమైన స్వీటు కావాలి అనుకునేటప్పుడు ఏవో చిన్న చిన్న చిలిపి చేష్టలు చేయవలసిన టైం అనేది వస్తే చేసేయాలి ఫ్రెండ్స్. మమ్మీస్ దగ్గర ఉన్నంత హ్యాపీనెస్ ఎక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఏది చేసినా మమ్మీ ఓకేలే అమ్మా అని కౌంటింగ్ చేసుకుంటుంది కానీ మన ఏమీ అనే ఇది ఉండదు కదా ఫ్రెండ్స్. నేను అన్ని మాట రైటా రాంగా చెప్పండి. మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నంత హ్యాపీనెస్ ఏది చేసినా పర్లేదులే అమ్మ, ఓకే అమ్మ, అలాగేలే అమ్మ, అలాగే అలాగే అంటారు ఫ్రెండ్స్. అంతకు మించిన హ్యాపీనెస్ ఎక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. మా మమ్మీ నేను ఒక ఫ్రెండ్స్లో ఉంటాం ఫ్రెండ్స్. ఎప్పుడైనా మా మమ్మీని చూపిస్తాను చూడండి. మా మమ్మీ నేను ఎక్కడికైనా వెళ్ళినా ఏదైనా చేసినా ప్రతి ఒక్కరు నీకు మీ ఫ్రెండ్స్ లేరా, మీ మమ్మీ అయినా నీ ఫ్రెండు, మీ మమ్మీ అయినా నీ ఫ్రెండ్, మీ మమ్మీ ఏంటి ఎప్పుడు నీ వెనకతలు కాదు ఫ్రెండ్స్. అందరూ అలా అనుకునేవారు కాదు. మా మమ్మీ నేను చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉండేది, ఇక్కడ నుంచి అండమాన్ వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, రజియా బేగం అని. తను స్కూల్కి వెళ్తే తను ఇంటి దగ్గర ఉంటే మా మమ్మీ అంతా, మా మమ్మీలో నాలో చాలా బాండింగ్ ఫ్రెండ్స్, చాలా చాలా. మీ మమ్మీస్తో మీకు ఎంత బాండింగ్ అనేది ఎంత పర్సంటేజ్ ఉంటుందో చెప్పండి హండ్రెడ్కి. నేనైతే హండ్రెడ్కి హండ్రెడ్ కన్నా ఇంకా ఇంకా రెట్టింపు థౌజండ్ ఇస్తాను ఫ్రెండ్స్ మా మమ్మీకి నేను క్రెడిట్. మీరు మీ మమ్మీస్కి ఎంత ఇస్తారో ఈ వీడియో చూసేలాగైతే మీరు కూడా మీ మమ్మీకి ఎంత ఇస్తారో కమెంట్ బాక్స్లో రిప్లై పెట్టండి friends, I love you mummy అని. ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా దగ్గర పడిపోతుంది, ఇంకొక త్రీ మినిట్స్. వావ్, మీకు ఎలా ఉందో లేదో కానీ ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందో అనేది నాకు తెలియట్లేదు కానీ నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఎంత బేగ అవుతుంది, ఎంత బేగ అవుతుంది, అబ్బబ్బబ్బా నోరు ఊరిపోతుంది చూస్తుంటే. మీకు పెడతాను ఫ్రెండ్స్, మీకు పెడతాను. మీకు పెట్టడానికనే నేను ఎప్పుడు తింటున్నాను, నేను చేసుకొని తినేస్తున్నానని మీరు అనుకుంటారని మీకు కూడా ట్రై చేసి పెడదామనే ఫ్రెండ్స్. చక్కగా నిద్ర అనేది పక్కన పెట్టి మరి తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకన్నా నాకు ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి. మీ తర్వాత కదా ఫ్రెండ్స్ ఏదైనా మీరు ఎంత హ్యాపీగా ఉండి ఎంత హ్యాపీగా లైక్ చేసి వీడియోస్ చూస్తే నాకు అంత మోటివేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మరెన్నో వీడియోస్ చేయాలని మీరు ఆ దేవుని బ్లెస్సింగ్ చేయమన్నాడు ఫ్రెండ్స్. మా పాప కూడా పలకరించేస్తుంది ఫ్రెండ్స్ మిమ్మల్ని, చూడండి అదిగో. ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా ఫిఫ్టీకి ఒక థర్టీ పర్సెంట్ బాయిల్ అయ్యాక ఒక ట్వంటీ పర్సెంటేజ్ దగ్గరలోకి వచ్చి అలా ఒక టెన్ పర్సెంటేజ్కి ఇది అయ్యాక ఇందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఫ్రెండ్స్, నేనైతే అంచనా బట్టి వేసేస్తున్నాను. మీకు ఎంత కావాలనేది చూసి టేస్ట్ బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్ పంచదార. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, అలా మిక్స్ చేస్తూ ఉంటే ఇదంతా అలా దగ్గరికి అవుతుంది ఫ్రెండ్స్. ఇది అలా పంచదార అనేది పాకం టైప్లో వచ్చి అలా దగ్గరికి బాగా కుక్ అయ్యేటట్టు అలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందాక మార్కెట్కి వెళ్తే కూరగాయలు అవి తేడానికి ఒక చెల్లి కనిపించి, అక్క మీ పాప ఎలా ఉంది, ఎప్పుడు పాప ఏడుస్తుంది పాప ఏడుస్తుంది అంటావు కదా అక్క వీడియోస్లో, ఎలా ఉంది మీ పాప బాగుందా అని అడుగుతుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలు అంటే తెలిసినా తెలియకపోయినా ఎవరికన్నా అదొక ఇష్టం అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్. బాగానే ఉందమ్మా మా పాప, నిన్ను అడిగానని చెప్పమన్నదంటే ఆ చెల్లి ఫేస్లో ఆ రియాక్షన్, సారీ ఆ ఫీలింగ్ అనేది, ఆ హ్యాపీనెస్ అనేది చూడాలి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇంకొక ఆంటీ గారు ఎవరో మా పాప ఏడుస్తుంది ఫ్రెండ్స్ ఏమో అనుకోకండి అనేసి అంటే, అమ్మ అంగన్వాడి పాలు పట్టమ్మ పాపకి, బాగా ఆరోగ్యంగా బలంగా ఉంటుంది పాప అనేసి చెప్పారు ఫ్రెండ్స్. అలా మీరు కూడా నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకోండి మనకి ఇలా కొంచెం బాల్స్ బాల్స్లో రావాలంటే ఇలా ఉంచవచ్చు ఫ్రెండ్స్. లేదు ఇంకా బాగా నూకలా కావాలంటే ఇలా దగ్గరికి అణిచి ఇలా చేస్తుంటే గట్టిగా అణిచి ఇలా ప్యాన్కి ఇలాగా ప్రెస్ చేస్తూ ఉంటే నూక నూకలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, సండే ఆడవాళ్ళకి సెలవు అంటారు ఫ్రెండ్స్. మనకి ఎప్పుడూ రెస్ట్ అనేది ఉండదు ఫ్రెండ్స్. మన ఇంట్లో వాళ్ళకి, మన ఫ్యామిలీకి, మనకి ఏది కావాలనేది. ఇంకా సండే అంటే అందరూ ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి బాగా కుక్ చేసి వాళ్ళకి ఇష్టమైన మనకి ఇష్టమైన వండి పెట్టుకొని చక్కగా ఫ్యామిలీ అందరం ఎంజాయ్ చేసే టైం ఫ్రెండ్స్ సండే. ఇంకోండి ఫ్రెండ్స్, నేను అలా బాగా మిక్స్ చేయడం వల్ల అలా బాగా కలుపుతున్నాను. నాకైతే బ్రౌన్ కలర్దే ఇష్టం ఫ్రెండ్స్ వైట్ మీద. ఇంకోండి లైట్ బ్రౌనిష్ కలర్ వస్తుంది. అందుకే మీకు కావలిస్తే ఇలాచి కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు మిక్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కుంకుమ పువ్వు మిక్స్ చేస్తే ఆ కలర్ అనేది ఇంకా లైట్ రెడ్ is brownish మిక్సింగ్లో వస్తుంది ఫ్రెండ్స్, భలే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒక్క ఫైవ్ మినిట్స్లో మీకు చేంజింగ్ అనేది కనిపిస్తుంది. ఇంకోండి ఫ్రెండ్స్, కుంకుమ పువ్వు ఒక ఫోర్ ఫైవ్ లీవ్స్ లీవ్స్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక ఫోర్ ఒక నాలుగైదు రేకలు వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి మన కుంకుమ పువ్వు రేకలు. ఇంకోండి ఫ్రెండ్స్, నేను వాడే కుంకుమ పువ్వు ప్రతి స్వీట్స్లోకి వేస్తాను ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇదిగోండి బ్రాండ్. ఇదిగోండి ఫ్రెండ్స్, మా పాప మా పాప ఇప్పుడు నా దగ్గరే ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా చేస్తుంది మమ్మీ, మీకు అందరికీ ఎలా చూపిస్తుంది వీడియోస్, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీ అందరికన్నా ముందు మా పాప నాకు తెలియజేద్దామని నా దగ్గరే ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు రెండు రోజులు పోతే మా పాపని కూడా మీకు పరిచయం చేస్తాను ఫ్రెండ్స్. మా పాపని మా బాబుని అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, లైట్ బ్రౌనిష్ కలర్లోకి వస్తుంది. ప్యాన్ నుంచి కళ నుంచి ఇది ఎప్పుడైతే సపరేట్ అయిపోతుందో ఇప్పుడు ఒక చిన్న ప్లేట్ మనకి ఏదైతే అది మనకి ఏ సింబల్ కావాల్సితే ఆ సింబల్లో ఇలా ఇచ్చేసుకొని చక్కగా స్టవ్ ఆపేద్దాం ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ ప్లేట్లో ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మా బాబుకు నెయ్యి అంటే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, అందుకని మా బాబు కోసం అవాయిడ్ చేయవలసి వస్తుంది ఫ్రెండ్స్. ఈ ప్లేట్ అంతటికి ఆయిల్ ఎలా ఫ్రెష్ చేసుకొని ఇలా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా బాగా మొత్తం ఈ ప్లేట్ అంతా ఇలా కవర్ చేసుకొని సైడ్స్ అది ఫ్రెండ్స్. ఈ టూ త్రీ డేస్లో నా వీడియోస్లో జున్ను next home made ice cream అన్నీ రెసిపీస్ అన్నీ అప్లోడ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకోండి ఇలా తీసి మనకి ఏ సింబల్ కావాల్సితే ఆ సింబల్లో ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా అంతా ప్లేట్లోకి తీసుకొని ఇదంతా ఇలా స్ప్రెడ్ చేయాలి ఫ్రెండ్స్, మనకు కావాల్సిన స్టైల్లో ఇలాగా. వన్ మినిట్ ఆగితే మీకు ఇస్తాను ఫ్రెండ్స్, మీరు తినండి, మీ తర్వాతే ఫ్రెండ్స్. నేను మీకు కలాకండ ఇష్టం అని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇష్టమైన వాళ్ళు బాగా ఎంజాయ్ చేయండి, తిని టేస్ట్ ఎలా ఉందనేది నాకు చెప్పండి. ఇదంటే ఇష్టం లేని వాళ్ళన్నా చూసి ఇష్టమైన వాళ్ళకి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు అనుకోండి ఫ్రెండ్స్, కానీ ఎందుకు నా మనసుకు అలా అనిపించిందని చెప్పేశాను. రండి ఫ్రెండ్స్, చికెన్ కూర వండాను రండి, మీరు వస్తారని చెప్తే ఇంకా స్పెషల్స్ మీకు నచ్చిన ఐటమ్స్ వండుతాను ఫ్రెండ్స్. నేను ఇలా వీడియో స్టార్ట్ చేయడానికి మా ఆయన గారు, మా మమ్మీ బాగా నాకు మోటివేషన్ ఫ్రెండ్స్. చాలా చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళు ఒప్పుకున్నందుకు మీరు కూడా నన్ను బాగా ఎంకరేజ్ చేస్తారని, నన్ను మంచి స్థాయిలోకి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకోండి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుని ప్లేట్లో మనకు నచ్చిన స్టైల్లో ఇప్పుడు నైఫ్తో అలా గంటలు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అలా గీతల్లో పెట్టుకుంటే అది బాగా చల్లారే టైంకి మనకు కావాల్సిన స్టైల్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇంకోండి ఇలా ఎక్కువ ఫ్రెష్ చేయకూడదు ఫ్రెండ్స్, లైట్గా ఇలా జస్ట్ ఇలా ఇలా ఘాటు పెడితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకోండి ఇలా లేదు అంటే మనం ఒక బౌల్లోకి తీసుకొని చక్కగా సర్వ్ చేసుకున్నా సరిపోతుంది, కానీ ఇలా పీసెస్ లెక్క అయితే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకోండి ఇలా మా పాప వాళ్ళకే కానీ నాకు పెట్టవేటి మమ్మీ అన్నట్లు చూస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మీకు, మీ తర్వాతే కదా ఫ్రెండ్స్ నేను. మీరు తినగా మీరు టేస్ట్ చేసి బాగుంది అంటే మేము తింటాం ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ట్రై చేసాము. నేను చేసిన టేస్ట్, నా చేతి రుచి అనేది ఎలా ఉంటుందో నా మాకు తెలుసు, మీకు తెలియదు కదా ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పేమీ లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంచి ఇదంతా చల్లారాక ఒక్క టూ మినిట్స్ రెస్ట్ అనేది ఇస్తే రూమ్ టెంపరేచర్కి వచ్చాక మన పీసెస్ మనకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మనకు ఒక మనిషికి ఒక పీస్ ఫ్రెండ్స్. చాలకపోతే మళ్ళీ ట్రై చేసి చాలలేని వాళ్ళకి కూడా తిని పెడదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రూమ్ టెంపరేచర్కి వస్తుంది ఫ్రెండ్స్ కలాకండ. ఒకసారి ఎలా ఉందో చిన్న పీస్ తీసి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మీ మనసు ఎంత సున్నితంగా ఉంటుందో ఫ్రెండ్స్, అలా వచ్చింది ఫ్రెండ్స్ స్వీటు మీ మనసుకు సంబంధించి. మీరు ఎలా నా వీడియోస్ చూస్తే కరిగిపోయి లైక్స్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారో అలా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకోండి ఒక చిన్న పీస్ చూసి తీసి ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆగలేం ఫ్రెండ్స్, టేస్ట్ చేయకన్నా తయారు చే తయారు చేసాక టేస్ట్ చేయకన్నా ఎలా ఉంటాం ఫ్రెండ్స్. ఇదిగోండి మన హోమ్ మేడ్ కలాకండ స్వీట్. ఇదిగోండి మీకు పెడతాను ఫ్రెండ్స్, వన్ మినిట్. ఇంకోండి ఫ్రెండ్స్, ఒక జోక్ కొట్టు, స్వీట్ పట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకోండి ఆనండి. ఆ టేస్ట్ ఎలా ఉందో నేను చిన్న టేస్ట్ చేసి చూస్తాను ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బబ్బబ్బా, వేరే level, super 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 friends, చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేస్తే దీని టేస్ట్ అనేది ఎలా ఉందో మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మా పాప కూడా నాకు కమెంట్స్ ఇచ్చేస్తుంది ఫ్రెండ్స్ ఎలా ఉందో. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members అడిగానని చెప్పండి. Bye, happy Sunday, bye bye bye. Next వీడియోతో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.